గురుగారు, ఇటీవల గుడిల్లో చూసుకుంటే, ఆలయాల్లో చూసుకుంటే చాలా మటుకు కూడా ఒక బోర్డు కనిపిస్తూ ఉంటుంది, సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించి లోనికి రావాలి, లేదా ఆలయంలోకి ప్రవేశము లేదు అని.
వాస్తవం.
అంటే ఆధునిక కాలం అనేది ఇంతగా మారిందా, మనుషుల మీద ఇంతగా ప్రభావితం చూపిస్తుందా? అంటే పద్ధతిగా బట్టలు వేసుకోవాలి అనేది కేవలం గుడిలకు మాత్రమే అంకితమైందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నది చాలా మట్టుకు వాస్తవం. అది గుడులకు మాత్రమే అంకితమైంది. అది ఎన్ని మనం వంద సార్లు చెప్పుకున్నా ఎన్నిసార్లు చెప్పినా కూడా అది ఏదో గుడికి వెళ్తున్నప్పుడు సాంప్రదాయమైనటువంటి దుస్తులు రావాలని బోర్డు చూసే వాళ్ళు సాంప్రదాయమైన దుస్తులు ధరిస్తున్నారు తప్ప, మీరు అన్నట్టుగా ఆధునిక యుగంలో ఆలోచనలు అనేటటువంటివి తగ్గిపోయాయి. శరీరం మీద దృష్టి అనేది తగ్గిపోయింది. ప్రజలందరికీ ఏంటి అంటే అంటే చెప్పుకోవడానికి కొంచెం సిగ్గుచేటుగా ఉన్నప్పటికీ సనాతన ధర్మంలో, మన హైందవ ధర్మంలో భారత ఇది మన భరత భూమి. ఇక్కడ సాంప్రదాయం అనేటటువంటి మనల్ని చూసే కదా ఇంకెవరైనా నేర్చుకుంటారు. మన
మనల్ని చూసి ఇతర దేశస్తులు ఈ కట్టుబొట్టునంతా నేర్చుకుంటున్నారే తప్ప
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం మీరు అన్నది నిజంగా. అంటే మనల్ని చూసి పరాయి దేశం వాళ్ళు కట్టు బొట్టు, సనాతన ధర్మము, దైవిక పూజ ఇవన్నీ నేర్చుకుంటున్నారు. వాళ్ళ యొక్క ఏదైతే విధానాలు ఉన్నాయో అవి మనం నేర్చుకుంటున్నాము. అంటే ఇక్కడ ఏమవుతుంది అని అంటే గనక మనలో ఉన్నటువంటి చైతన్యం తగ్గిపోతుంది, మనలో ఉన్నటువంటి విశ్వాసం తగ్గిపోయి భగవంతుడి మీద భయము, ఆ భక్తి అనే రెండు విధానాలు తగ్గిపోయి తెలియకుండానే మనము పరాయి దేశంలో ఎలాగైతే ఉంటాం వాళ్ళు ఏమనుకుంటారు, ఫ్యాషను, ఆధునిక యుగం. ఎంత ఆధునిక యుగం పెరిగినా మనం పాటించవలసినటువంటి పద్ధతులు నియమాలు పాటించకపోతే మన బ్రతుకు రోడ్డు మీద పడడమే. ఇప్పుడు ఎగ్జాంపుల్, గుడ్లకు ఎందుకు సాంప్రదాయమైన దుస్తులు రమ్మంటారు? నువ్వు వేసుకునే గాజుల వెనుక సైంటిఫిక్ రీజన్ ఉంది, నువ్వు పెట్టుకునే బొట్టు వెనుక సైంటిఫిక్ రీజన్ ఉంది, నువ్వు ధరించే దుస్తుల మీద సైంటిఫిక్ రీజన్ ఉంది, నువ్వు చేసే ప్రతి ఒక్క ఆధు ఈ ఏదైతే మనం కట్టు బొట్టు అంటామో ప్రతి ఒక్క దాని మీద ఒక సైన్స్, ఒక టెక్నాలజీ దాగి ఉంది.
అవును,
అలాగే ఇలాంటి దుస్తులు ధరించుకోవడం ద్వారా మనలో కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అరే భగవంతుడి దగ్గరికి వచ్చాము, మనం సాంప్రదాయ దుస్తుల్లో వచ్చామని మనకు కూడా ఒక హ్యాపీనెస్ ఫీలింగ్ కలుగుతుంది. అంటే ఇవన్నీ ప్రశాంతమైన వాతావరణం, హ్యాపీనెస్ ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే మనము ఏ రకమైనటువంటి బట్టలు వేసుకున్నాము, ఏ రకమైనటువంటి వ్యవహారంలో ఉన్నాము అనే దాన్ని బట్టి మనిషిని గైడ్ చేసేస్తున్నారు చాలామంది.
ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది.
అంటే మనమనే కాదు చాలామంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక గుళ్ళో, ఇప్పుడు నేనే ఒక గుళ్ళో ఉన్నానమ్మా, అమ్మ నువ్వు ఇట్లాంటి దుస్తులు వేసుకొని రాకమ్మా అని చెప్తే వాళ్ళు కోపానికి ఫీల్ అయిపోయి అనవసరం మా మీదనే కంప్లైంట్ ఇచ్చేంత దుస్థితిలో మనం ఉన్నాము. ఎందుకు చెప్తాము, అమ్మ ఇది ఒక ఆలయం. ఆలయం అంటే ఏంటి? భగవంతుని యొక్క కేంద్రాల్లో నువ్వు ఎంత పద్ధతిగా ఉండాలి. నువ్వు బయట ఎలా ఉన్నా ఎవరు పట్టించుకోరు, పార్టీల్లో పబ్బుల్లో ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోరు. కానీ ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి, అంటే ఇప్పుడు గుళ్ళు గోపురాలు ఎందుకు కడతాము?
ఆధ్యాత్మికను వెదజల్లేలా, ఆధ్యాత్మికతను పది పది మందికి పంచేలా మనము ఆ కేంద్రాలను ఉపయోగించుకుంటాం తప్ప, ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక దైవికపరమైనటువంటి కేంద్రంలో నువ్వు చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకొని, నువ్వు బొట్టు పెట్టుకోకుండా, చేతులకు గాజులు వేసుకోకుండా, నేను ఒక డిస్కోలకు వెళ్ళినట్టు ఎట్లా అయితే ఉంటానో అలా వెళ్ళినట్టు నేను వెళ్తాను అంటే అక్కడ చాలా ఆమెకు కాదు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది చూడ్డానికి కానీ. ఇప్పుడు గుడికి కానీ లేదా ఒక మంచి ప్రదేశానికి ఎందుకు వెళతాము? ప్రశాంతంగా ఉండాలి, మనం ఉన్నటువంటి టెన్షన్స్ మర్చిపోవాలి, భగవంతుడు మనకి ఏదో ఒకటి ఇవ్వకపోడా అనేటటువంటి ఒక తరహాలు, లేదా మన కష్టాలు చెప్పుకోవడానికో మనం పూజ చేసుకోవడానికో ఒక గుడికి వెళతాం. గుడికి వెళ్ళినప్పుడు మన యొక్క ధ్యానం అంతా కూడా భగవంతుడి మీద ఉండాలి తప్ప అక్కడ అయ్యో ఇలా ఏదైనా ఇప్పుడు అంటే మనిషి యొక్క నైజం భగవంతుడి మీద ఉండాలి. కాకపోతే మనిషి యొక్క నైజం ఏంటి అని అంటే కనుక ఒక ఆలయానికి వెళ్ళాము మనము, మనిషి యొక్క హార్మోన్స్ అనేటటువంటి చూపకుండా ఉండలేవు, అది మనిషి యొక్క సహజ లక్షణం అది.
చూసుకోకుండా
అలా ఉన్నప్పుడు మన చిత్తశుద్ధి అంతా డైవర్ట్ అయిపోతుంది. కాబట్టి అలా డైవర్ట్ చేయకూడదు. ఇదేదో నీకు ఉండాలి కదా, నువ్వు సరిగ్గా ఉండాలి ఉండడం కాదు, మనిషి యొక్క స్వభావం అంతే. ఒక ఇప్పుడు మనం ఈ వీడియో చేస్తున్నాం, ఇక్కడ ఇంత చక్కగా ఉన్నాం, మనకు ఒక చూడకూడని సంఘటన ఒకటి చూసామనుకో ఆటోమేటిక్గా అటు చూసేస్తాం, చూడకుండా అయితే ఉండలేం కదా, హండ్రెడ్ పర్సెంట్ అదే వస్తుంది.
ఆలోచన కూడా అదే వస్తూ ఉంటుంది.
కాబట్టి ఆలోచనలో ఉన్నప్పుడు మనం అలాంటి ప్రదేశానికి వెళ్తున్నప్పుడు మనం పద్ధతిగా వెళ్ళాలి. పద్ధతి అనేది మన దగ్గరే పుట్టింది, మనమే దాన్ని కనుమరుగు చేసేస్తున్నాం. పద్ధతి అంటేనే భారతీయ సనాతన ధర్మం అని చెప్తాము. అలాంటి కట్టుబొట్టు ఇప్పుడు పెట్టుకోమన్నా చెప్పినా కానీ అది గొడవలకే దారితీస్తుంది తప్ప మంచి అని రాదు.
అంటే నా ఇష్టం అనే విధంగా తయారవుతున్నారు జనాలు అనొచ్చండి.
అంతే. ఇప్పుడు ఆ ఆ ఇష్టం పెరిగిపోయే ఇలాంటి కరువులు వస్తున్నాయి, ఇలాంటి జలప్రళయాలు వస్తున్నాయి, ఎన్నో రకాలుగా మనుషులు చనిపోతున్నారు. ఎప్పుడైనా నా ఇష్టము అనేటటువంటిది వ్యక్తిగతంగా పర్సనల్గా నీ దగ్గర ఉండాలి తప్ప పది మందిలోకి వచ్చిన తర్వాత నా ఇష్టం అంటే కుదరదు. ఇప్పుడు మనకు ఒక గవర్నమెంట్ వచ్చిందండి, ఆ గవర్నమెంట్ ఈ ఇప్పుడు ఇది ఈ దానికి రాజు నేనే, ఏం చేసినా నడుస్తుంది, నా ఇష్టము అని చెప్పి కూర్చున్నారనుకోండి, తల బట్టి తీసుకొచ్చి కింద కూర్చోబెడతారు. అలాంటి ప్రదే అలాగే కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు నా ఇష్టం కాదు, అక్కడ పది మంది ఎలా ఉన్నారు వాళ్ళ తరహాలకు తగినట్టుగా నేను ఉండాలి అని ఆలోచించాలి తప్ప నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా అంటే నాకు ఉద్యోగము ఉండదు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా అంటే నాకు ఇంట్లో ఉండడానికి హక్కు ఉండదు. నా ఇష్టము ప్రతిదానికి నా ఇష్టం పనికిరాదు, మన ఇష్టము అనేటటువంటి కొన్ని చోట్ల పనికి వస్తుంది.
అంటే ఆ స ఆ సమయానికి అక్కడున్న వాతావరణానికి తగ్గట్టుగా మనం ఉండాలే తప్ప మనకి నచ్చినట్టుగా మనం ఉండకూడదు.
మనకు నచ్చినట్టు ఉండాలి, ఉండకూడదు అనేటటువంటిది ప్రదేశాన్ని బట్టి వా ఇప్పుడు నేను ఇప్పుడు నా హైదరాబాద్లో నేను ఇలా ఉన్నానండి, అదే ఏదైనా మంచి ప్రదేశాలకు వెళ్ళాను అనుకోండి, ఇలాగే ఉన్నాను, నేను అక్కడే గడ్డగట్టుకొని చచ్చిపోతాను.
అంటే ఆ ప్రదేశాల్లో. అవును అవును
కాబట్టి అక్కడ ఉన్న ప్రదేశంలో ఎలాంటి తరహా ఉంటుందో ఆ దాంట్లో నేను మారిపోవాలి.
అవును.
కాబట్టి నువ్వు ఒక ఆలయానికి ఒక గుడికి వెళుతున్నావు అని అన్నప్పుడు నువ్వు చక్కగా నిండుగా బట్టలు వేసుకోవాలి, చక్కగా కుంకుమ ధరించాలి, చక్కగా చేతికి మట్టి గాజులు వేసుకోవాలి, చక్కగా కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి, చక్కగా ఇలాంటి కొన్ని కొన్ని పద్ధతులు మనకు ఊరికే చెప్పలేదు ఎవరు కూడా.
స్త్రీ అంటేనే గౌరవించేటటువంటి దేశం మన భారతదేశము. స్త్రీ అన్నప్పుడు నువ్వు ఒక స్త్రీ ఒక ఎలా ఉండాలి అనేటువంటి నీకు కొన్ని కట్టుబాట్లు చెప్పు. పురుషుడికి ఎలాగైతే నీకు కొన్ని నియమాలు చెప్పారో స్త్రీకి కూడా అదే నియమాలు చెప్పారు కదా. అలాంటి నియమాలు నువ్వు పాటించి ఉంటే నీకు ఏమి ఇబ్బంది ఉండదు. కానీ పాటించకుండా కూడా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, నా బట్టలు నేను వేసుకుంటా, నా బొట్టు నేను పెట్టుకుంటా, నువ్వెవడో అడగడానికి అన్నప్పుడు ఇలాంటివే వస్తూ ఉంటాయి. అందుకే ఇక మన ఈ తరహాలో జరగకూడనటువంటి అన్నీ జరుగుతున్నాయి. కంటితో చూస్తున్నాము. చిన్నపిల్లల మీద అత్యాచారం ఎందుకు జరుగుతుంది, పెద్దవాళ్ళ మీద అత్యాచారం ఎందుకు జరుగుతుంది, ఒక చదువుకున్న వాళ్ళ మీద ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి బిహేవియర్ చేంజ్ అవుతుంది, వాతావరణం చేంజ్ అవుతుంది, ఆలోచన చేంజ్ అవుతుంది. ఎవరికి వారే నా ఇష్టము నా ఇష్టం అని కూర్చుంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తారు. కొన్ని చోట్ల నా ఇష్టం పనికొస్తుంది, కొన్ని చోట్ల మన ఇష్టము అనేటటువంటిది పనికొస్తుంది. కాబట్టి మనం వెళ్ళేటటువంటి రూటు, మనం ఉండేటటువంటి ప్రదేశము, మనం ఆచరించేటటువంటి పద్ధతులు ఆయా తగినట్టుగా ఉంటే ఎవ్వరికి ఏమీ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు నువ్వు ఒక డిస్కోతెక్కుకో లేదంటే ఒక పబ్బుకో వెళ్ళి నేను చీర మీద పోతా అంటే అక్కడ ఎంట్రీ ఉండదు. Because ఎందుకు, వాళ్ళకంటూ ఒక డ్రెస్ కోడ్ పెట్టారు, అది చచ్చినట్టు వాళ్ళు పాటించాల్సిందే.
అవును.
అలాగే భగవంతుని ఆధ్యాత్మిక కేంద్రాలకు కూడా కొన్ని పద్ధతులు పెట్టారు, అవి పాటిస్తే నీకు మంచిది. ఇక్కడ ఏదో నేను చిన్న చిన్న బట్టలు వేసుకుని వస్తా, లేదా చేతికి గాజులు వేసుకుని నుదుటికి బొట్టు పెట్టుకొని అంటే ఇష్టం నీదే, కానీ దీనికి ఒక పద్ధతి, ఒక ఇప్పుడు ఒక గుడిని చూసే కదా మనం అన్నీ నేర్చుకుంటాం. సనాతన సాంప్రదాయం కానివ్వండి, భగవంతుడు ఉన్నాడని చెప్పేసి నేర్చుకుంటున్నప్పుడు ఒక ఆలయాన్ని చూసే, అలాంటి ఆలయానికి వచ్చేటప్పుడు బోర్డులు ఇవన్నీ పెడితే కాదు, మనద అవి పెట్టడం వెనుక తప్పెవరిది, వచ్చే వాళ్ళదే కదా. వాళ్ళు ఇష్టమైనటువంటి వస్తున్నారని చెప్పేసి బోర్డులు పెట్టేటటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. అసలు నిజానికి ఆలయంలో బోర్డు పెట్టేటటువంటి సిచ్యువేషన్ సందర్భం మనకు రాకూడదు, కానీ వస్తున్నాయి అంటే అది మనం చేతులారా. ఇప్పుడు మీరు అన్నారు నా ఇష్టము నా ఇష్టము, నీ ఇష్టము ఉన్నప్పుడు అది నీ నీకెప్పుడో ఒకప్పుడు దెబ్బతీస్తుంది.
హ్మ్.
నువ్వు చేసే బిహేవియర్. ఒక స్త్రీకి గౌరవించేటటువంటి విషయాలు రెండు ఉంటాయి. ఆమె మాట్లాడే ప్రవర్తన, ఆమె ఉండేటటువంటి వేసుకు దుస్తుల ద్వారా కొన్ని, మాటల ద్వారా కొన్ని, కొన్ని ఆమె చేసేటటువంటి పనుల ద్వారా కొన్ని, ఇలా ఒక మనిషి మీద ఇంప్రెషన్ కలగడానికి, ఒక మంచి భావం కలగడానికి కొన్ని కొన్ని ఉంటాయి.
వేసుకునే దుస్తులు.
అలాంటి భావం లేదు అన్నప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించినప్పుడు వచ్చేవారు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. అది ఎప్పటికైనా నీకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అలాంటి ఇబ్బంది జరగకూడదు అని చెప్పడానికే సాంప్రదాయమైనటువంటి దుస్తులు, ఎక్కడ దుస్తులు అక్కడే ధరించాలి, ఎక్కడ వాతావరణం అక్కడే దానికి ఇమిడేలా మనం ప్రవర్తించాలి తప్ప నా ఇష్టము అంటే అసలు కుదరదు.